ప్రారంభించి అయిన తర్వాత ఈనాడు ప్రారంభించి అదే మరిగా ప్రజా చైతన్యాన్ని మనం చూస్తే ఈరోజు రాష్ట్రంలో ఏ ఇంట్లో కూడా నిద్రలేస్తానే ఈనాడు చదివితే తప్ప బయట వచ్చే పరిస్థితి ఉండదు అంటే ఆ విధంగా ప్రజల్ని చైతన్యవంతులు చేయడానికి కానీ విజ్ఞానవంతులు చేయడానికి కానీ ఆయన నిత్యం సాధన చేశాడు ఆయన ఏ పని చేసినా కూడా నేను మొదటి నుంచి కూడా చూశాను రాజీ లేదు నలభై ఏళ్ళుగా నేను ఆయనతో కలిసి ఉన్నప్పటికి కూడా ఆయన పరిచయం ఉన్నప్పుడు కూడా ఏ రోజు కూడా ఆయన ఒకటే చెప్పేవాడు మీరు ఏమి చెప్పినా నేను మాత్రం ధర్మం ప్రకారమే పనిచేస్తాను విధి నిర్వహిస్తాను తప్ప నేను ఎల్లప్పుడూ ప్రజాపక్షానే ఉంటానని చెప్పి స్పష్టంగా చెప్పిన వ్యక్తి రామోజీరావు గారు అంతేకాకుండా నిన్న చనిపోయే వరకు ఆయనకు ఒకటే కోరిక నా కోరికంతా కూడా నేను అనునిత్యం పనిచేసి పని చేస్తూ పనిలో చనిపోగలిగితే అది నాకు ఆనందంగా ఉంటుంది అంతేకాదు నేను చేసే ప్రతి నిమిషం నేను బ్రతుకున్నంత వరకు ప్రజల కోసం పనిచేయాలి పని చేస్తూనే ఉండాలని చెప్పిన వ్యక్తి రామోజీరావు గారు కానీ ఆ రోజు ఈరోజు మనం చూస్తూ ఉంటే ఆయన నిర్మించిన వ్యవస్థల శాశ్వతం ఒక ఈనాడు శాశ్వతం అదే మరి ఈటీవీ శాశ్వతం ఇది కాకుండా చిత్ర పరిశ్రమ కూడా ఎనలేని సేవలు అందించాడు ఈరోజు రామోజీ ఫిల్మ్ సిటీ మీరు చూస్తే దేశంలోనే ఒక అత్యున్నతమైన స్టాండర్డ్స్లో రామోజీ ఫిల్మ్ తీసుకు ఫిల్మ్ సిటీ తీసుకొచ్చి ఆయన అనునిత్యం చెప్పారు నేనేదో ఒక కమర్షియల్ కాంప్లెక్స్ కట్టచ్చు వ్యాపారాలు చేయొచ్చు నా వల్ల ఈ సిటీకి లాభం రావాలి అదే మరి రాష్ట్రానికి ఆదాయం రావాలి టూరిజం కింద ఉండాలని చెప్పి చేశారు అలాంటి ఒక మహానాయకుడిని ఈరోజు పోగొట్టుకున్నాం తెలుగు జాతి వెలుగు తెలుగు వారి గుండెల్లో చిరస్థాయిగా ఉండే వ్యక్తి అలాంటి వ్యక్తిని పోగొట్టుకోవడం చాలా బాధ అనిపిస్తుంది ఏదేమైనా ఆయన ఇచ్చిన స్ఫూర్తి ఉంది నా జీవితంలో ఎన్నో సంఘటనలు నాకు ఎప్పుడైనా క్లిష్టమైన సమస్య వస్తే ఆయనతో కన్సల్ట్ చేస్తే దాన్ని ఏం చేయాలనో ధైర్యాన్ని చే వ్యక్తి అతను అందుకే మొన్న కూడా మీరు చూస్తే ఎన్నికలు ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా ఆయన ధర్మాన్ని నిర్వహించాడు ఆయన ఎప్పుడు కూడా ధర్మం సైడే ఉన్నాడు అదే విధంగా పనిచేశారు అందుకే ప్రజల్లో కూడా ఒక అచంచలమైన విశ్వాసం ఆయన పైన దానికి కారణం ఆయన జీవితం మొత్తం ఆయన సంపాదించిన విశ్వసనీయత అలాంటి వ్యక్తిని పోగొట్టుకోవడం చాలా బాధిస్తుంది ఏదేమైనా ఆయన ఆశయాలు తెలుగు జాతికి ఉన్నాయి ప్రతి ఒక్కరు కూడా ఆయన ఆరాధిస్తారు ఆయన అందుకనే ఈరోజు ఒకటే కోరుతున్నా ఆయన చెప్పిన విషయాలన్నీ నా చెవుల్లో ఎప్పుడూ రిన్మంటూ ఉంటాయి వినపడుతూ ఉంటాయి తప్పకుండా మళ్ళా తెలుగు జాతిని ఏ విధంగా ముందుకు తీసే పనులు తీసుకపోవడానికి అదే మరి ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ నష్టపోయింది ఆ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి రామోజీరావు గారు ఇచ్చిన స్ఫూర్తితో ముందుకు పోతాయని తెలియజేసుకుంటూ మరొక్కసారి ఈనాడు ప్రేక్షకులకి ఈటీవీ ప్రేక్షకులకి రామోజీరావు గారి ఈ ఈరోజు ఈ సంస్థలో పనిచేసే సిబ్బందికి అదే మరి కుటుంబ సభ్యులందరికీ కూడా నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నా వారికి భగవంతుడు ఒక శక్తిని ఇవ్వాలి ఆ శక్తితో మళ్ళీ ఈ లెగసీని కంటిన్యూ చేసి రామోజీ గారి యొక్క స్ఫూర్తి చిరస్థాయిగా ఉండడం కోసం వాళ్ళు పనిచేస్తారని చెప్పి ఆశిస్తున్నా అదే సమయంలో ఆయన ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నా ఆయన చేసిన పనులు శాశ్వతం భవిష్యత్తులో కూడా తెలుగు జాతి గుర్తుపెట్టుకునే విధంగా చేశారు అలాంటి ఆయనకు మనశ్శాంతి కలగాలి భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రశ్నిస్తూ తెలుగు వారు అందరు ఆశీస్సులు ఉన్నాయి ఆ ఆశీస్లాయనకి ఎప్పుడూ ఉంటాయని చెప్పి కూడా